Jake Fraser ఈ 22 ఏళ్ల కుర్రాడు ఐపీఎల్కే సరికొత్త ఊపును తీసుకొస్తున్నాడు. నిన్న ముంబైపై 27 బాల్స్లోనే 84 పరుగులతో రఫాడించాడు. ఇదొక్కటనే కాదు, మొత్తంగా ఈ ఐపీఎల్లో ఫేస్ చేసిన 104 బాల్స్లో అందులో 77 బాల్స్ను బౌండరీలుగా కొట్టేందుకే షాట్స్ ఆడాడు. అంటే ప్రతి 4 బాల్ ఫేస్ చేస్తే అందులో 3 బంతులు బౌండరీలు కొట్టాలనే ఉద్దేశంతోనే షాట్స్ ఆడాడు. అలా సాగుతుంది మరి మనోడి విధ్వంసం. ఈ ఐపీఎల్లో మొత్తంగా 5 మ్యాచ్లు ఆడగా 237కు పైగా స్ట్రైక్ రేట్తో 247 పరుగులు కొట్టాడు జేక్ ఫ్రేజర్. ఎలాంటి బెదురు లేకుండా అతడు ఆడుతున్న తీరు అద్భుతమని చెప్పాలి. ఐపీఎల్ అనే కాదు, మనోడు బ్యాటింగ్ తీరే అంతే. వన్డే అయినా టీ20 అయినా బాదుడు ఒక్కటే తెలుసు. లిస్టే క్రికెట్లో ఇప్పటికే 29 బాల్స్లో సెంచరీ కొట్టి ఏబీ డెవిలియర్స్ రికార్డు బద్దలు కొట్టాడు. ఇక టీ20 క్రికెట్లోనూ 30 బాల్స్లోనే సెంచరీ కొట్టి క్రిస్ గేల్ రికార్డును తుడిచిపెట్టాడు. ఇలా ఒకటా రెండా, మనోడు స్పీడుకు మున్ముందు ఇంకెన్ని రికార్డులు బద్దలవుతాయో చూడాలి. ఇతరే కాదు, ఎస్ఆర్హెచ్ బ్యాటర్ అయిన ట్రావిస్ హెడ్ కూడా ప్రతి 2 బాల్స్లో ఒక బాల్ బౌండరీ కొట్టడానికి ట్రై చేస్తున్నాడు. సో ఒకవేళ జేక్ ఫ్రేజర్ కూడా ఇదే ఫామ్ను కొనసాగిస్తే వీరిద్దరే టీ20 వరల్డ్ కప్లో ఆస్ట్రేలియాకు ఓపెనర్గా వస్తే ఇక అపోజిట్ టీమ్స్కు దబిడి దిబిడే. ఫ్రెండ్స్ ఏమంటారు, అంతే కదా?